తల్లిదండ్రులు మొట్టమొదటి మనకి జన్మనిస్తే గురువు జ్ఞానాన్ని పంచుతాడు. ఆ జ్ఞానాన్ని పంచిన దాన్ని పది మందికి మనం కూడా పంచుతూ ఉంటే అది ఇంకా పెరుగుతూ ఉంటుంది. వ్యాస మహర్షుల వారు ఈ శృతుల్ని వీటిలన్నింటినీ ఎందుకు విభజించి ఇవన్నీ చేశారంటే మనకి సాంప్రదాయాలు ఇవన్నీ కూడా వాటి నుంచే వచ్చాయి. సో మనం అందరం కూడా ఈ గురు పౌర్ణమి సందర్భంగా చక్కగా ఇవాళ జరుపుకుంటున్న ఈ కార్యక్రమానికి మీరందరూ ఇచ్చేసి మమ్మల్ని ఆనందింపచేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆరు మందితో ఈ కార్యక్రమం అంటే షోడశ కళలు అంటారు కదండి, ఆ షోడశ కళల్ని మేము కూడా షోడశోపచారాలు, షోడశ కళలు ఇవన్నీ కూడా ఏంటంటే ఆ పదహారు సంఖ్యను మేము తీసుకోవడం జరిగింది. ఈ గురువుల అందరి ఆ అమ్మవారు, ఆ సరస్వతీదేవి, ఆ జ్ఞాన సరస్వతి, ఆ ప్రతి ఒక్క గురు పరంపర శంకరాచార్యుల వారు అయితేనేంటి ప్రతి ఒక్కరు కూడా ఆ గురు పరంపరలో మా అందరికీ కూడా వాళ్ళ ఆశీస్సులు అందిస్తారని మేమందరం మనందరి మీద ఆ అమ్మవారు సరస్వతీదేవి కటాక్షం మరియు ప్రతి ఒక్క గురువుల కటాక్షం మా అందరి యందు, ఈ విద్యార్థులందరూ కూడా రేపటి భా భావి భారత పౌరులు వీళ్ళందరూ కూడా ఎంతో జ్ఞాన సంపదను పొంది పది మందికి వాళ్ళ జ్ఞానాన్ని పంచితే అది ఎంతో వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి అవుతుంది. కాబట్టి దీన్ని మనం ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాము.